ఇప్పుడే anoos collection నుంచి ప్యాకెట్ అయితే వచ్చింది, అదేంటో చూద్దాం. అదేంటి అప్పుడే వచ్చేసిందా? మా ఆవిడ గారు అక్కడ కూర్చొని కూరగాయలకి వెళ్తున్నారు. సో తను డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక నేను ఒక్క చేతితో వీడియో తీసుకుంటూ కవర్ తీస్తున్నాను.
చల్లగా డ్రెస్సులు
ఓకే,
అది ఫేస్
హాఫ్ సారీ మొన్న వచ్చేసింది,
ఈ ఫేస్ అంతా కట్ అవుతుంది. ఇది పెట్టుకొని కొంచెం
పెట్టమని పర్లేదు. బెల్ట్ ఫోన్ వస్తుందా నీకే?
ఏం కాదు, బాగుంది. కాలు నొప్పి పట్టింది నాకు, లేచింది అన్నాను.
అది కాదు పెట్టిందంట లెహంగా.
బాగుంది, కలర్ బాగుంది. Blue and light green colour combination బాగుంది.
Okay అమ్మయ్య,
చున్నీ
బ్లౌజు విత్ స్టిచ్డ్ మా కస్టమైజ్ చేసి ఇచ్చారనమాట.
బాగుంది.
బ్లౌజ్, దుపట్టా. ఫోన్ నీకే వచ్చింది, కాలు దెబ్బలు పట్టిందంట, వెళ్ళట్లేదు ఇంత ఇది వచ్చింది.
అవును, కాలు పట్టింది వెళ్ళాను. దుప్పట బాగుంది కదా, లంగా బాగుంది, వన్
సో టోటల్గా ఇవన్నమాట. ఒకటి బ్లౌజు ఇది. ఓకే, మీకు ఒకసారి ఇలా చూపిస్తా బ్యాక్ కెమెరాతో.
ఇస్తే పౌడర్.
లెహంగా ఇది పరికిని ఇలా వచ్చింది. అట్ the same time ఇది ఓని, ఇది బ్లౌజ్.
ఇక్కడ పెట్టాల్సింది బ్లౌజ్.
వావ్, అసలు ఎంత బాగుందో కదా.
బా ఇక్కడ పెట్టండి ఇంకా బ్లౌజ్ని.
ఇక్కడ పైన పెట్టాలా?
మంచిగా
ఈ సండే కానీ ముత్యాలమ్మ పెట్టుకుందాం అనుకుంటున్నామండి. ఎప్పుడు పెట్టుకుంటామో ముత్యాలమ్మకి కరెక్ట్ టైంకి వచ్చింది.
కొంచెం దగ్గరికి చేయండి బ్లౌజ్ మొహం దగ్గర.
రివర్స్ చేస్తున్నా. మా ఆవిడికి కాలు తిమ్మిరి పట్టిందంట. ఏం చేద్దాం, ఏం చేయడానికి అవ్వదు
దగ్గర
అమ్మా.
కళ్ళు నొప్పి లేస్తుంది.
సో ఇదన్నమాట. మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you so much. బాగుంది కదా. లోపల కూడా మనకి క్లాత్ అంతా ఉంది. ఫాల్ గట్టిగా ఉంది, స్టిఫ్గా. ఇక్కడ లోపల ఇంకోటి వేసి అట్టాలాగా ఉంటుంది కదా, స్టిఫ్నెస్ ఉంటుంది. బోర్డర్ మీరు కూడా తీసుకోవాలనుకుంటే తన Instagram link and WhatsApp number మీకు స్క్రీన్ మీద ఇస్తాను. సారీ సార్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి. మీరు ఇప్పుడు ఎంత ఉందో ప్రైస్ కనుక్కొని చేసుకోండి. మాకు ప్రమోషన్కి వస్తాయండి. అంటే మేము బాగుంటే నేను ప్రమోషన్ చేస్తానన్నమాట. ఏది అంటే ప్రమోషన్ అంటే మా యోధాకి ఎప్పటి నుంచో ఇస్తారు ఆవిడ. మేము డబ్బులు పెట్టి కొనుక్కోము, కొన్ని కొన్ని కొంటాము అట్లా. ఓకేనండి, మీకు నచ్చితే చూడండి, బాగుందంటే మీరు మీరు తీసుకోవాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను. Thank you. ఇక్కడ డిజైన్ వచ్చింది, మర్చిపోయా, ఇది కూడా వచ్చింది బెల్ట్.
నడుము పెట్టుకోవడానికి అది ఇవ్వటానికి కాదు.
యోధా పెట్టుకుంటుందో లేదో తెలీదు. ఇదైతే.